హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు రెసిపీ వచ్చేసి చికెన్ ఫ్రై. ఈ విధంగా చేయండి, ఎంత బాగుంటుందో టేస్ట్. స్టవ్ మీద ఒక బాండి పెట్టేసుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకుందాము. ఒక 2 ఉల్లిపాయలు పెద్దవి, ఒక కప్పు అనుకోండి, సన్నగా కట్ చేసి వేసేసుకోండి. ఒక 5 పచ్చిమిర్చి పొడవుగా ఘాటు పెట్టి వేసేసుకోండి. ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగిన తర్వాత టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం పుదీనా వేసుకోండి. ఇందులోకి హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ కేజీ చికెన్ అండి. సాల్ట్ వేసి ఒక గంట అరగంట నానబెట్టుకోండి. అప్పుడు చికెన్ చాలా బాగుంటుంది. ముక్క అనేది నార నార లేకుండా మంచి జ్యూసీ జ్యూసీగా ఉంటుందండి. కొంచెంసేపు ఆయిల్లో వేపుకుందాము చికెన్ను. వాటర్ అనేది కొంచెం తీసుకునేటట్టు వేపుకోవాలి. చాలా బాగుంటుందండి. ఈ విధంగా ఒకసారి వండి చూడండి. 2 టీ స్పూన్ల కారం వేస్తున్నాను. మీకు అవసరాన్ని బట్టి ఎంత అవసరమో వేసుకోండి. కారం ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, సరిపోతుంది హాఫ్ కేజీకి. సరిపడా సాల్ట్ వేసుకుందాము. ఎందుకంటే ఫస్టే మనము చికెన్లో సాల్ట్ వేసి నానబెట్టాను, చూసుకొని వేసుకోండి. చికెన్ ఎప్పుడు చేసినా కంపల్సరీ సాల్ట్ వేసి నానబెట్టండి, అప్పుడే చికెన్ చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒకసారి ఫ్రై చేసి చూడండి ఎంత బాగుంటుందో. కొంచెంసేపు మూత పెట్టి ఉడికించుకుందాము. కారం ఉప్పు అనేది మంచిగా పట్టాలి. ఆయిల్ అనేది మొత్తం బయటకు రావాలి. ఈ విధంగా మీరు మధ్య మధ్యలో కూడా కలుపుకొని చూసుకోండి. చికెన్ కింద కొంచెం మాడిపోకుండా చూసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి స్టవ్. మరి ఎక్కువ పెడితే అంటే నాన్ స్టిక్ దాంట్లో ఏమో మాడదు కాబట్టి, అయినా మనం కొంచెం సిమ్లోనే మామూలుగా పెట్టుకొని చేసుకోవాలి ఫ్రై కాబట్టి. ఇందులోకి మసాలాలు వేసుకుందాము. 1 టీ స్పూన్ కొబ్బరి పొడి, 1 టీ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకుందాము.
మంచిగా కలిపేసుకొని ఇంకా కొంతసేపు మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో స్టవ్ పెట్టుకొని నెమ్మదిగా ఉడికించుకుందాము. ఎందుకు అంటే మసాలా అనేది ముక్కకు మంచిగా పట్టాలి, అప్పుడే మంచి చికెన్ మంచి టేస్టీగా వస్తుంది. ఇంకా కొంచెం సేపు మూత పెట్టేసుకుందామండి. ఒక 5-6 నిమిషాల తర్వాత చూడండి, మ్యాక్సిమం కర్రీ అయిపోయినట్లే. ఈ విధంగా ఆయిల్ మొత్తం బయటకు వచ్చేసినాక కొత్తిమీర వేసి స్టవ్ కట్టేసుకుందాము. మనం పప్పుచారు చేసుకున్నప్పుడైనా అప్పుడప్పుడు ఇలాంటి చికెన్ చేసుకోండి, చాలా బాగుంటుంది. చికెన్ ఫ్రై నచ్చినట్లయితే కంపల్సరీ నా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. కొత్తిమీర వేసి స్టవ్ కట్టేసుకుందాము. చాలా బాగుంటుందండి, ఒకసారి ఈ విధంగా వండండి. చూసారా, పర్ఫెక్ట్గా చికెన్ అయిపోయినట్టే. చూస్తుంటేనే తినాలనిపిస్తుంది, అంత బాగుంది. చికెన్ ఇష్టపడేవారు మాత్రం కంపల్సరీ లొట్టలు వేసుకొని తింటారు, అంత బాగుంటుందండి టేస్టు. ఈ రెసిపీ నచ్చినట్లయితే కంపల్సరీ నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు రెసిపీ వచ్చేసి చికెన్ గ్రేవీ కర్రీ. ఈ విధంగా చేయండి, టేస్ట్ ఎలా ఉంటుందో మీరే నాకు కామెంట్ రూపంలో తెలుపుతారు, అంత బాగుంటుంది టేస్టు. స్టవ్ మీద ఒక బాండి పెట్టేసుకుందాము. 8 చిన్నగా కట్ చేసిన కొబ్బరి ముక్కలు, అర టీ స్పూన్ మిరియాలు, అర టీ స్పూన్ జీలకర్ర, 10 ఇలాచీలు, 10 లవంగాలు, ఒక దాల్చిన చెక్క. వీటిని టీ స్పూన్ గసగసాలు. గసగసాలతోని టేస్ట్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ఈ విధంగా వండి చూడండి, ఈ ఫ్లేవర్ వేరే ఉంటుంది. మనం ఎప్పుడు ఒకే రకంగా వండుకుంటే అంతా బాగోదు. రకరకాల టేస్టులను మనం అన్నీ ఆస్వాదించాలి కంపల్సరీ. ప్రతి వీక్ ఒకే రకం చికెన్ చేస్తే ఎవ్వరు ఇష్టపడరు. అప్పుడప్పుడు మనం డిఫరెంట్ కంపల్సరీ చేసుకోవాల్సిందే. ఈసారి ఈ విధంగా చేయండి. ఇది గ్రేవీ కర్రీ, మనకు రైస్లో కానీ పుల్కాలోకైనా చాలా బాగుంటుంది, పూరీలోకైనా బాగుంటుంది ఫ్రెండ్స్. వేరే బౌల్ పెట్టేసుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత 3 బగారాకులు, ఒక 4 పచ్చిమిర్చి కట్ చేసి వేసేసుకోండి.
ఒక కప్పు ఉల్లిపాయలు, మ్యాక్సిమం ఒక 3 అనుకోండి, పెద్దవైతే 3 సరిపోతుంది ఫ్రెండ్స్. వీటిని కొంచెం కొంచెం సాల్ట్ వేస్తే తొందరగా వేగిపోతాయి. ఉల్లిపాయలు అనేటివి తొందరగా వేగుతాయి. మనం ఎప్పుడు ఉల్లిపాయలు త్వరగా వేగాలనుకుంటే లైట్గా సాల్ట్ వేసుకోవాలి. టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు ఫ్రెష్గా చేసి వేసేసుకోండి ఫ్రెండ్స్. మనకు కర్రీ టేస్ట్గా ఉండాలనుకుంటే కంపల్సరీ ఫ్రెష్గా చేసే వేసేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు. ఇప్పుడు ఇందులోకి నానబెట్టి పెట్టుకున్న చికెన్ అండి. ఒక గంట సేపు సాల్టు పసుపు వేసి నానబెట్టుకోండి ఫ్రెండ్స్. అప్పుడు చికెన్ అనేది చాలా మెత్తగా, ముక్క అనేది చాలా మెత్తగా అవుతుంది ఫ్రెండ్స్. తింటే నారనారగా ఉండదు. దీంట్లోకి 1.5 గరిటెల కారం పొడి తీసుకున్నాను. మేము కొంచెం కారం ఎక్కువనే తింటాం ఫ్రెండ్స్.
కేజీ చికెన్,
సరిపడంత సాల్టు. దీన్ని కారం ఉప్పు అన్నీ కలిసేటట్లు తింపుకుందాము. తొందరనే అయిపోతుందండి. మనం ఎప్పుడు కానీ చికెన్ను ఒక అరగంట గంట నానబెట్టుకుంటేనే అప్పుడు చికెన్ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 5-6 నిమిషాలు చికెన్ని ఉడికించుకుందాము. చూసారా, వాటర్ అనేది మొత్తం పైనకు వచ్చేసినాయి చికెన్లో ఉన్న వాటరు.
చికెను
కొంచెం గ్రేవీ గ్రేవీగానే వస్తుంది ఫ్రెండ్స్. మనకు ఎప్పుడు ఫ్రై తినలేము కదా, ఒక్కొక్కసారి గ్రేవీ చేసుకోవాలి, ఒక్కొక్కసారి ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం డిఫరెంట్గా చేశాను ఫ్రెండ్స్. గసగసాలతోని టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా కూడా వండి చూడండి, మీ ఇంట్లో వాళ్ళు చాలా ఇష్టపడతారు. మనం ఎప్పుడు ఒకే రకంగా వండుకుంటే అంతగా బాగోదు. మనం ఇందులోకి మిక్సీ చేసి పెట్టుకున్న మసాలాలు అన్నీ వేసేసుకుందాము. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం గ్రేవీ గ్రేవీగా టీ స్పూన్ ధనియా పౌడర్ ఫ్రెండ్స్. ఫస్టే వేసేది అని నేను మర్చిపోయాను, మీరు వేపుకునేటప్పుడే వేసేసుకోండి. ఒక టీ స్పూన్ ధనియా, ఒక అర గ్లాసు వాటర్ తీసుకున్నాను గ్రేవీ కోసం. కొంచెం ఈ చికెన్ గ్రేవీ గ్రేవీగానే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకో 4-5 నిమిషాల తర్వాత మూత తీసి చూడండి, చికెన్ అయిపోయినట్లే. కొత్తిమీర వేసి స్టవ్ కట్టేసుకుందాము. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. అందరికీ బాయ్ ఫ్రెండ్స్.